ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి why not 175 అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా పతనావస్థకు చేరుకున్నారు. మొత్తం 175 సీట్లకు గాను 11 సీట్లు మాత్రమే గెలుచుకొని ప్రతిపక్ష హోదాని కూడా కోల్పోయారు. అయితే దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ గారికి ఒక లేఖ రాయడం అయితే జరిగింది. అదేంటంటే, అయ్యా అయ్యన్నపాత్రుడు గారు, నేను ప్రతిపక్ష హోదా రావాలి అని చెప్పి ఎక్కడా కూడా రాజ్యాంగంలో 10% వస్తేనే ఆ ప్రతిపక్ష హోదాకి అర్హులు, లేకపోతే అలా కాకపోతే అర్హులు కాదు అనేటువంటిది అసలు ఎక్కడా లేదండి. మీరు కాబట్టి 100% నాకు ప్రతిపక్ష హోదాని కల్పించాలి అని చెప్పి ఈయన చెప్పడం అయితే జరిగింది. కానీ దీనిపైన ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది పక్కన పెట్టేస్తే, ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అనుకుంటున్నారో అది తెలిసి చెప్పారో తెలియక చెప్పారో అయితే తెలియదు. ఎందుకంటే 100% కూడా 1/10% ఎంతైతే ఉందో అంత, అంటే సుమారుగా మనకు 18 సీట్లు వచ్చినప్పుడు మాత్రమే ప్రతిపక్షాల హోదా అనేది ఏ పార్టీకైనా సరే ప్రతిపక్ష హోదా అనేది 1/10% ఉంటే మాత్రం వస్తుంది. కానీ ఇప్పుడు 1/10% కాదుగా, అది ఏమీ లేదు. కాబట్టి ప్రతిపక్ష హోదా అనేది ఈయన అడిగారు తప్ప అది కరెక్ట్ అయిన ప్రాసెస్ కాదు. ఎందుకు ఇప్పుడు మనం కూటమితో అధికారంలో ఉన్నాం కాబట్టి మనం ఇలా మాట్లాడడం కాదు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి మాటలు ఒకసారి మీరే వినండి, మీకే తెలుసు.
ఈ చట్టసభలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఇటువైపున ఉన్నాడు. మంచి స్పీకర్ గా మీరు అటువైపు మిమ్మల్ని దేవుడి దయతో నేను కూర్చోబెట్టగలిగాను. ఇక మనం ఎలా చేస్తాము అన్న దానికి మనం ఎగ్జాంపుల్ ఇస్తూ ఈ మొట్టమొదటి సమావేశంలో చెప్పారు. 23 మంది శాసనసభ్యులు ఉన్న అదే చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు.
ఒకసారి చూడండి, ప్రతిపక్ష నేతగాను అధికార పక్షంలో సీఎం అభ్యర్థి అయి ఉండి కూడా ప్రతిపక్ష హోదా కూడా వచ్చేది కాదు చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటుంటే చిరునవ్వు నవ్వి వదిలేశారే తప్ప ఎదురుదాడి దిగలేదు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం.
అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాన్ని.
అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో జగన్మోహన్ రెడ్డి గారే ఆయన నోటితో ఆయనే చెప్తున్నాడు ఏంటంటే వాస్తవాలంట చెప్పేవి. ఇప్పుడు ఏం చెప్తారు, ఆ వాస్తవం ఏంటో చూద్దాం.
నేను కానీ డోర్ తెరిస్తే నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది ఖర్చులో ఉన్నారని చెప్పి. సంతోషపడండి, సంతోషపడండి.
23 మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక ఐదుగురిని లాగేస్తే
అది ఇప్పుడు ఈయన చెప్పింది అర్థమైంది కదా. 23 మంది సభ్యులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి మొత్తం 23 మంది సీట్లు, 23 సీట్లు వచ్చినాయి కాబట్టి దాని నుంచి ఒక ఐదుగురిని లాగేస్తే అని చెప్తున్నాడు. ఒక ఐదుగురిని లాగేస్తే ఏం జరిగిద్దో జగన్మోహన్ రెడ్డి గారి నోటితోనే విందాం.
18 మంది 17 మంది వస్తారు. అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడి స్టేటస్ కూడా ఉండదు. లాగే
అది ఇప్పుడు అర్థమైంది కదా, ప్రతి ఒక్కరికి క్లారిటీ అయితే వచ్చింది కదా. స్వయాన మాజీ, ఇప్పుడు తాజా మాజీ అయినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గతంలో సీఎంగా ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు ఇవి. ఏం మాట్లాడారు? మొత్తం 23 మంది ఉన్నారు మీ దగ్గర, 23 మందిలో ఒక ఐదుగురిని కానీ మేము లాగేసుకున్నామంటే, అంటే 17 మందో 18 మందో అవుతారో, ఆ 17 మంది వచ్చారు అంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా రాదండి, తెలుసుకోండి అని చెప్తున్నాడు. అంటే అప్పుడు తెలిసింది ఈయనకి, ఈయన అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం గురించి తెలిసింది. ఇప్పుడు ఈయన ప్రతిపక్షంలోకి వచ్చాడు కదా, అంటే 1/10% కూడా ఈయనకి రాలేదు అంటే సీట్లు అనేవి. కాబట్టి అధికారాన్ని కోల్పోవడంతో పాటుగా ప్రతిపక్ష నేతగా ఉండే అర్హత కూడా కోల్పోయాడు. కాబట్టి దానికి 1/10% ఉండాల్సిన రూల్ అయితే ఎక్కడా లేదు. కన్ఫామ్గా మాకు అధికార పక్షం ఏదైతే ఉందో దాంతో పోట్లాడడానికి మాకు ప్రతిపక్ష హోదాని కల్పించండి అని చెప్పి స్పీకర్ గారికి మొరపెట్టుకుంటున్నాడు. అసలు ఇది అవుతుందా? అంటే ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగాను, వేరే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగాను ఉండిద్దా రాజ్యాంగం? అందరికీ సమానంగా ఎప్పుడు ఒకేలా ఉండదా? అది ఒకసారి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.